ప్రకాశం జిల్లా ఎస్పీ విష్ణువర్ధన్ ఆదేశాల మేరకు గిద్దలూరు పట్టణంలో భద్రతా వ్యవస్థను బలోపేతం చేయడానికి డాగ్ స్క్వాడ్ ప్రత్యేక తనిఖీలు చేపట్టింది. Giddalur urban CI Suresh, RI D Suresh నేతృత్వంలోని బృందాలు సంయుక్తంగా పట్టణంలోని కీలక ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించాయి. తనిఖీల్లో భాగంగా Giddalur bus stand, RTC complex, railway station, Patala Nageswara Swamy ఆలయం పరిసరాలు, దిగువమెట్ట సహా సున్నితమైన ప్రాంతాల్లో డాగ్ స్క్వాడ్ను ఉపయోగించి అనుమానాస్పద వస్తువులు, సంచులపై విస్తృత తనిఖీలు చేపట్టారు. అధికారులు మాట్లాడుతూ ప్రజల భద్రత కోసం ఇటువంటి ప్రత్యేక తనిఖీలు నిరంతరం కొనసాగుతాయని, పట్టణంలో ఎలాంటి అనుమానాస్పద పరిస్థితులు గమనించినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. తనిఖీల సమయంలో పోలీస్ శాఖకు చెందిన డాగ్ హ్యాండర్లు, ప్రత్యేక బృందాలు పాల్గొన్నాయి. గిద్దలూరు పట్టణంలో భద్రతా చర్యలు మరింత కట్టుదిట్టం చేసినట్లు అధికారులు తెలిపారు.
గిద్దలూరు ప్రజలకు నా నమస్కారాలు. ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ సార్ అయిన శ్రీ హర్షవర్ధన్ రాజు సార్ ఆదేశాల మేరకు గిద్దలూరులో బాగా ట్రైనింగ్ పొందిన నార్కోటిక్స్ మరియు ఎక్స్ప్లోజివ్ డాగ్స్, అలాగే బీడీ టీంతో ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండు, అలాగే రైల్వే స్టేషను, అలాగే పాతాళ నాగేశ్వర టెంపుల్ మరియు వెంకటేశ్వర టెంపుల్లో ముమ్మరాల తనిఖీలు చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైనా సరే మారుమూల ప్రాంతంలో ఏదైనా అనుమానాస్పదంగా ఉన్న వస్తువులు కానీ, లేకపోతే ఎక్కడైనా ఎక్స్ప్లోజివ్స్ ఉన్నా కానీ, లేకపోతే ఎక్కడైనా నార్కోటిక్స్ గాంజా కానీ ఏదైనా ఉపయోగించిన వాటిని వెలికి తీసి దానికి సంబంధించిన వ్యక్తుల్ని వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం నిమిత్తము ఈరోజు తనిఖీలు చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ఈరోజు ఒంగోలు నుంచి వచ్చిన ఆ బీడీ టీము, అలాగే బీడీ ఇన్ఛార్జ్ సార్ అయిన మన ఆర్ఐ గారు సురేష్ గారు ఆధ్వర్యంలో మా గిద్దలూరు పోలీసు కూడా ముమ్మరంగా తనిఖీలు చేపట్టాము. దీంట్లో ఈరోజు ఎట్లా ప్రతిరోజు కూడా ప్రతి వారం కూడా వివిధ ప్రదేశాలు గుర్తించి ముఖ్యమైన ప్రదేశాల్లో మేము తనిఖీలు చేయడం జరుగుతుంది. గిద్దలూరు ప్రజలకి ఎవరికైనా సరే ఎక్కడైనా సరే అనుమానాస్పదంగా ఏదైనా వస్తువులు కనిపించినా, లేకపోతే ఏదైనా నార్కోటిక్స్ సంబంధించిన ఏదైనా మాకు అనుమానాస్పదం కనిపించినా మాకు తెలియజేస్తే మేము ఖచ్చితంగా వాటిని వెరిఫై చేసి వాటి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తాం. Thank you.